హాయ్ అండి, నా పేరు భాగ్యరాజ్ అండి. లాస్ట్ వీడియోలో నేను స్టార్టింగ్ వన్ మంత్లో చెప్పే నాలుగు డోసులు చెప్పానండి. అవి ఏంటంటే ఇప్పుడు రోగారు ప్లస్ అక్టారా ఇట్లాంటివి చెప్పాను. తర్వాత మోనో మోనో సాఫు అది సెకండ్ స్ప్రే చెప్పాను. తర్వాత మిట్టు బ్లాక్ సల్ఫర్ చెప్పాను. తర్వాత కాండారు ఇట్లాంటివి చెప్పానండి. అది ఫస్ట్ లేత మొక్కలప్పుడు స్టార్టింగ్లో. తర్వాత వన్ మంత్ దాటిన తర్వాత ఎప్పుడైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు చెప్పే నాలుగు కాంబినేషన్లు వన్ మంత్ దాటిన తర్వాత లాస్ట్ దాకా ఎప్పుడైనా వేసుకోవచ్చు. దోమ దోమ కనపడినా, తామర పురుగు కనపడినా, నల్లి కనపడినా మూడింటి మీద కలిపి చెప్తాను, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే మీరు చేలో వన్ మంత్ దాటిన తర్వాత కొద్దిగా బుట్ట కట్టిన తర్వాత వేసుకోవాలి ఈ మందులు. కొద్దిగా నాలుగు ఆకులు బుట్ట కట్టాలండి. బుట్ట కట్టిన తర్వాత వేసుకోవాలి. తర్వాత బుట్ట కట్టిన తర్వాత అసలు మనకి ముడత అనేది తామర పురుగులు వస్తుందా, దోమ వల్ల వస్తుందా, నల్లి వల్ల వస్తుందా ముందు అది కనుక్కోండి. అవి కనుక్కున్న తర్వాత దోమ మందులు వేసుకోండి. ఆ ముడత ఉందని పోయి కబక్కని తెచ్చుకొని ఏది పడితే అది కొట్టుకోబాకండి. అది ముడత తామర పురుగు వల్ల వచ్చిందా ముడత వచ్చింది, దా దోమ వల్ల బొబ్బరు వచ్చింది, దోమ వల్ల వచ్చిందా తామర పురుగు వచ్చిందా, నల్లి నల్లి వల్ల కింద ముడత వచ్చింది, నల్లి వల్ల కింద ముడుచుకుంటుంది. ఎర్ర నల్లి, తెల్ల నల్లి, పసుపు నల్లి వీటి వల్ల కిందకు ముడుచుకుంటుంది. సో ఏ they ఏముంది పొలంలో ఏముంది, దానివల్ల ఏమి కొట్టుకోవాలి అది కనుక్కొని తర్వాత మందులు వేసుకోండి. అంతేగాని ఏది పడితే అది కొట్టుకోకండి. ఇగో చూపి ఇక్కడ చూపించు, ఓకేనా? ఇది తామర పురుగు వల్ల వస్తుంది. ఇదిగా ఈ ముడతలు ముడతలు ముడత ముడతగా ఉండదు, తామర పురుగు వల్ల వస్తుంది. ఓ ఈ చేలో ఎక్కువగా తామర పురుగు ఉందన్నమాట, ఓకేనా? తర్వాత కిందకు ముడుచుకుంటే నల్లి, కింద నల్లి తక్కువగా ఉంది, ఇది తామర పురుగు వల్ల వచ్చే ముడత అనమాట. జూమ్ చేసి చూపించు. చూడండి, ఈ చేలో ఎక్కువ తామర పురుగు ఉంది, తామర పురుగు వల్ల వచ్చిన ముడత అండి ఇది. సో దోమ వల్ల ముడత వచ్చిందా, తామర పురుగు వల్ల ముడత వచ్చిందా, నల్లి వల్ల కింద ముడత వచ్చిందా, ఈ మూడు చూసుకొని ఒకసారి డిసైడ్ అయ్యి తర్వాత కొట్టుకోండి, ఓకేనా? నేను చెప్పే కాంబినేషన్లో, ఓకేనండి. నేను చెప్పాను కదా, ఇప్పుడు ఆకు కిందకు ముడుచుకుంటే నల్లి, ఎర్ర నల్లి, పసుపు నల్లి, తెల్ల నల్లి, ఆకు కిందకు ముడుచుకుంటే అదండి. అది చూసుకొని నల్లి మందులు కొట్టుకోండి. లేదు ఆకు పైకి ముడుచుకుంటుంది, పైకి ముడుచుకుంటం వల్ల రెండింటి వల్ల ముడుచుకుంటుంది, తామర పురుగు వల్ల, దోమ వల్ల. తామర పురుగు వల్ల వచ్చేది ఇప్పుడు చూపించాను మీకు. తామర పురుగు వల్ల ఇప్పుడు ముడతలు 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 ముడతలుగా వచ్చి ఇట్లా ముడుచుకుంటుంది. అదే దోమ రసం పీలిస్తే బాగా ఇట్లా బొబ్బరి ముడతలో కుచించుకుపోద్ది, మొత్తం కుచించుకుపోద్ది. దానికి దీనికి తేడా ఆటోమేటిక్గా తెలిసిద్ది. ఏదైనా బొబ్బరి మొక్క ఉందంటే చూపిద్దాం అంటే లేదు, ఇక్కడ అన్ని తామర పురుగు, ఎక్కువ తామర పురుగు ఎఫెక్టే ఉంది. బొబ్బర బొబ్బరి మీకు అర్థమైద్ది, తామర పురుగు పై ముడతండి, ఓకేనా? తర్వాత వచ్చేసరికి కాంబినేషన్స్ నెల తర్వాతే కొట్టుకోవాలండి నేను చెప్పి. ఇప్పుడు చిన్న చిన్న మొక్కల మీద వద్దండి, కాంబినేషన్ చెప్తాను. ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి S L R S L R five two five S L R five two five తోటి regent, ఓకేనా? ఎస్ఎల్ఆర్ వల్ల ఏం జరిగిద్దంటే తామర పురుగు తామర పురుగు దోమ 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 ఎక్కడెక్కడ దాక్కొని ఉన్న దోమ మొత్తం పోద్దండి. తర్వాత దానిలో pegasus అంటే డయాఫెన్థురాన్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. తర్వాత పైరిఫ్రాక్సిఫెన్ అనేది ఐదు పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడు డయాఫెన్థురాన్ వల్ల దోమ పోద్ది, పైరిఫ్రాక్సిఫెన్ వల్ల అది గుడ్డు, దోమ యొక్క గుడ్డు లార్వాలను చంపేస్తుందండి పైరిఫ్రాక్సిఫెన్ అనేది. అది నెంబర్ వన్ టెక్నికల్. ఈ రెండింటి వల్ల దోమ గుడ్డు, దోమ లార్వా ప్లస్ మా పెద్ద దోమ, ఈ మూడు కంట్రోల్ అవుతాయండి. దాంట్లోకి regent వేసుకుంటాం వల్ల తామర పురుగు కంట్రోల్ అయింది. సో ఇక్కడ దోమ, తామర పురుగు రెండు కంట్రోల్ చేసేసాం. తర్వాత నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి ఒబిరాను, తర్వాత johnny. ఓకేనా? johnny ఎందుకంటే అక్కడ ఐదు పర్సెంట్ ఫిప్రోనిల్ వేసాం. తర్వాత ఇప్పుడు పెంచుకోవాలి, ఎయిటీన్ పర్సెంట్కి పెంచుకోవాలి. ఎందుకంటే తామర పురుగు ఉధృతి పెరుగుతుంది కాబట్టి ఎయిటీన్ పర్సెంట్ పెంచుకోవాలి. దీంట్లో oberon ఎందుకంటే ఒబిరాను తెల్లదోమ మీద పనిచేస్తుంది, ప్లస్ కింద నల్లి నల్లి మీద పనిచేస్తుంది, తెల్ల నల్లి, పసుపు నల్లి వీటి మీద. ఓకేనా? oberon వేసుకోవటం వల్ల అటు దోమ ప్లస్ నల్లి కంట్రోల్ అవుతుంది. ఇక్కడ johnny eighteen point five percent వల్ల, ఫిప్రోనిల్ ఎయిటీ పాయింట్ పర్సెంట్ వల్ల మనకి తామర పురుగు కంట్రోల్ అవుతుంది. ఓకేనా? ఇది రెండు. మూడో స్ప్రే వచ్చేసరికి లెసెంటా కానీ పోలీస్ కానీ, లెసెంటా కానీ పోలీస్ కానీ, అంటే ఇప్పుడు Confidor forty percent, fipronil forty percent. ఇందాక ఎంత స్ప్రేలు వచ్చేసరికి fipronil eighteen point five percent వేసాం కదా, ఇప్పుడు ఫార్టీకి పెంచుకోవాలి. తామర పురుగు ఉధృతి పెరుగుతూనే ఉంటుంది కాబట్టి మూడో వారం కదా, కాబట్టి ఫార్టీకి వెళ్ళిపోదాం. ఫిప్రోనిల్ ఫార్టీ, కాన్ఫిడార్ ఫార్టీ, అక్కడ లెసెంటా కానీ పోలీస్ కానీ వేసుకోండి. దాంట్లోకి అబాషిన్, abamectin one point nine percent ఉంటుంది. కింద నల్లికి నెంబర్ వన్గా పనిచేస్తుంది. ఓకే, కింద కింద ముడత ఎక్కడుండా మొత్తం పోద్ది అబాషిన్కి. తర్వాత పై ముడత తామర పురుగు దోమ, కాన్ఫిడార్ ఏమో దోమకు పనిచేస్తుంది, ఫిప్రోనిల్ ఏమో తామర పురుగు పనిచేస్తుంది. సో ఇక్కడ కూడా మూడు కవర్ అయిపోతాయి. సో ఓకేనా? లెసెంటాగా లెసెంటా కానీ పోలీస్ కానీ తీసుకొని దాంట్లోకి అబాషిన్ తీసుకోండి. అది మూడో స్ప్రే అండి. తర్వాత నాలుగో స్ప్రే, ఇప్పుడు ఇప్పుడు వచ్చేసరికి వానలు పడతా ఉంటే వైరస్ పెరుగుతూ ఉంటుంది. తర్వాత దీనికి వచ్చేసరికి ప్లెసివా, ప్లెసివా క్వాంటిస్. ప్లెసివాలో ఏం జరిగిందంటే సాయంత్రం నిలిప్రోల్ అని ఉంటుంది. తర్వాత దాంట్లోనే ప్రకాష్ థర్టీ సిక్స్ పర్సెంట్ ఉంటుంది, సాయంత్రం నిలిప్రోల్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది. అంటే బెనివియా టెక్నికల్ ఉంటుంది, ప్రకాష్ టెక్నికల్ ఉంటుంది. ఆ రెండు కలిపి దోమ పనిచేస్తుంది, తామర పురుగు పనిచేస్తుంది. ఎక్కడన్నా సన్న పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు ఉన్నా దానికి పోతాయండి. అది సన్న పురుగు బదులే, పెద్ద పెద్ద పురుగులు పోవు. సో బెనివియా ప్రకాష్ కలిసి ఉండాలి, ప్లస్ ప్రోటీన్స్, న్యూట్రియంట్స్, క్వాంటిటీస్ ఇట్లాంటి న్యూట్రియంట్స్ వేసుకోండి దాంట్లోకి. ఇది ఫోర్త్ స్ప్రే. దాని దగ్గర మనం ఏం చేస్తామంటే నాలుగు స్ప్రేల మీద దోమ కంట్రోల్ చేసాం, తామర పురుగు కంట్రోల్ చేసాం, నల్లి కంట్రోల్ చేసాం. ఓకేనా? మనకి ఫస్ట్ స్ప్రేలో వచ్చేసరికి pegasus పడింది, తర్వాత స్ప్రేలకు oberon పడింది, తర్వాత కాన్ఫిడార్ పడింది, తర్వాత వచ్చేసరికి మళ్ళీ pegasus. నాలుగు టెక్నికల్ మీద దోమను కంట్రోల్ చేసాం, తర్వాత oberon వల్ల నల్లి కంట్రోల్ చేసాం, తర్వాత అబామెక్టిన్ వల్ల నల్లి కంట్రోల్ చేసాం. ఆల్మోస్ట్ మీకు నల్లి, తామర పురుగు, దోమ మూ ఈ నాలుగు స్ప్రేల్లో అన్నీ కంట్రోల్ అవుతాయి, మొక్క తేజస్కి వస్తుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా న్యూట్రియన్స్ టచ్ చేయండి అక్కడక్కడ.
అబ్ అగ్రిప్రో కానీ లేదంటే ఇది బయోజిమ్ కానీ ఒక్కొక్క స్ప్రేకి కలుపుకోండి. ఫస్ట్ స్ప్రేలో బయోజిమ్, తర్వాత తర్వాత స్ప్రేలో అగ్రిప్రో, తర్వాత వచ్చేసరికి ఇసాబియన్ కానీ అంబిషన్ కానీ ఇట్లాంటి ఒక్కొక్క స్ప్రేకి ఒక్కొక్క న్యూట్రియన్స్ కలుపుకుంటా పడండి. ఎందుకంటే ఓన్లీ టెక్నికల్ కొట్టుకుంటా పోతుంటే మొక్క హార్డ్కి వస్తుందండి. మూడు సార్లు కనీసం ఒక్కసారన్నా న్యూట్రియన్స్ పడకపోతే మొక్క ఖచ్చితంగా హార్డ్కి వస్తుంది. సో మూడు సార్లు ఒక్కసారన్నా కనీసం న్యూట్రియన్స్ పడాలి. అది అమైనో యాసిడ్స్ వేసుకోండి, లేదంటే సీవీడ్ వేయండి, లేదంటే మూడు పంతొమ్మిది మూడు ఇరవై ఒకట్లు ఏదైనా వేసుకోండి. ఖచ్చితంగా మూడు స్ప్రేలకు ఒక స్ప్రే మాత్రం న్యూట్రియన్స్ పడాలి, లేదంటే మొక్క హార్డ్కి అయిపోతుంది, దానికి స్ట్రెస్కి గురవుతుంది. ఓకే, స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది మనం ఇచ్చే న్యూట్రియన్స్ కానీ అమైనో యాసిడ్స్ కానీ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ కానీ. ఓకేనండి. మనకి పెస్టిసైడ్ స్ప్రే చేసేటప్పుడు కాళ్ళకి షూ ఉండాలి, తర్వాత చేతులకి గ్లౌజులు ఉండాలి, మొహానికి అయితే మాస్కులు ఉండాలి. లేదు మాస్కులు లేదంటే మొత్తం హెల్మెట్తో కవర్ చేసుకోవాలండి. ఎందుకంటే పెస్టిసైడ్ మన మీద పడ్డప్పుడు ఇప్పుడు ఎఫెక్ట్ చూపించదండి, నాలుగు ఐదేళ్ళ తర్వాత మన నరాల నర్వస్ సిస్టమ్ మీద బాగా పనిచేస్తుంది, నరాలు సరిగ్గా పనిచేయవు, మనకి ఏది బాడీలో అనేది ఐదారు ఐదారు సంవత్సరాల తర్వాత మనకి అది ఎఫెక్ట్ చూపిస్తుంది. సో కంపల్సరీ సేఫ్టీ వాడండి, సాయంత్రం పూట కొట్టుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.